తదుపరి రాశి kumbha rasi. kumbha rasi వారికి జన్మశని యొక్క దోషం, ద్వితీయ రాహు, తృతీయ చంద్రుడు, అర్ధాష్టమ కుజుకురులు, షష్టమ రవిశుక్రులు, సప్తమ బుధుడు, అష్టమ కేతు సంచారం. ఇక kumbha rasi వారికి కొంత కాలసర్పదోష ప్రభావం ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ వారం ప్రారంభంలో కాస్త ఒత్తిడికి గురవుతారు. ఆర్థిక నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. మధ్యవర్తుల విషయాల్లో అపవాదవమానాలు పొందకండి. శ్రమ అత్యధికంగా ఉంటుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు కొంత వ్యతిరేకత భావం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మశనేశ్వరుడి యొక్క దోషం వల్ల వ్యాపారస్తులకు iron, oil, construction, exporting, importing, ఎక్కువగా లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాల్లో, లిటిగేషన్ వ్యవహారాల్లో కొంత మనకు అనుకున్నటువంటి పనులు మధ్యలో ఆగిపోవటం, రావాల్సిన ధన రుణ సంబంధితమైనటువంటి సమస్యలు ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ముఖ్యంగా kumbha rasi వారికి ఈ వారంలో ప్రతి ప్రయత్నంలో దైవిక బలంతో ముందుకెళ్ళండి. అనవసర సమస్యలు మీరు తెచ్చుకోకండి. అనవసర హామీలు ఇవ్వకండి. ద్వితీయ రాహు సంచారం వల్ల అనవసర సంభాషణ చర్చన వల్ల కూడా మనకి శత్రుత్వం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి జన్మశని దోష నివారణ పరిహారార్థం ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి. దుర్గా అమ్మవారు సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. చక్కగా ప్రతిరోజు విశేషంగా సూర్యనారాయణమూర్తికి ఆదిత్య హృదయాన్ని మీరు పారాయణ చేసుకోవటం వల్ల ఆరోగ్య విషయాల్లో కూడా తగ్గ శ్రద్ధ పాటించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. దైవిక బలంతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు.